Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 172 square yards north east corner house అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు నార్త్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్ అండి. హౌస్ ఎంట్రన్స్ చూడొచ్చు. మనకు 31x50 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. ఇంటి ముందు రోడ్ 25 feet road ఉంటుంది. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయండి. మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి అయితే జస్ట్ ఒక 800 మీటర్స్లోని ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మీకు చూడొచ్చు అండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే మీరు చూడొచ్చు, వాష్ ఏరియా ఉంది స్టెప్స్ దగ్గర. మనకు మంచి పార్కింగ్ ప్లేస్ కూడా ఇచ్చారండి. మనకు గేట్ ఈస్ట్ గేట్ కూడా ఉన్నది. సో హౌస్ అయితే మనకు కంప్లీట్గా నార్త్ ఫేస్లో ఉంటుందండి. బోరు సంపు అన్నీ ఉన్నాయండి. చూడొచ్చు, సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వస్తుంది. మీకు హౌస్ చూడొచ్చండి. హాల్ సైజ్ చాలా బాగుంటుందండి. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈస్ట్కి డోర్ వచ్చారు. మనకు ఈ హౌస్కి అయితే డైనింగ్ ఏరియా కూడా వస్తుందండి. మంచి డైనింగ్ స్పేస్ ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ డైనింగ్ స్పేస్ అనేది మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు. మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కానీ ఫిల్టర్స్ పెట్టుకోవడానికి కానీ అన్నీ కూడా చాలా సఫిషియెంట్గా వస్తుంది కిచెన్ ఏరియా. పూజారం కూడా చాలా బాగా వచ్చిందండి. కిచెన్ ఏరియా అండి ఇది. మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి కిచెన్లో, చూడొచ్చు మీరు. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. Kitchen dining area 2BHK house అనేది మనకు 1500 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. మనకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్తో చాలా బాగా ఇచ్చారండి. సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు బాత్రూమ్స్ కూడా చూడొచ్చు. ఈ యొక్క ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 96 lakhs అండి. 96 lakhs negotiable అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ 79893687 నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీని చూడొచ్చు.
ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు ఈ హౌస్కి వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మనకు outer ring road Ghatkesar exit number 9 కూడా చాలా దగ్గర ఉంటుంది. అది కూడా 5 కిలోమీటర్స్ సరౌండింగ్. అలాగే పోచారం ఇన్ఫోసిస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా సరౌండింగ్లో ఉన్నాయండి. అలాగే శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా దగ్గరలో ఉంటుందండి. రెంటల్ పర్పస్ కూడా ఈజీగా వెళ్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. అలాగే రాంపల్లిలో మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి.
మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి.
Thank you అండి. Thank you so much.
అలాగే మన ఛానల్ విజిట్ చేయండి. అన్ని రకాల హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి, అన్ని చెక్ చేసి కాంటాక్ట్ చేయండి.